ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది తన దైనందిన జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. చాలామంది అంటూ ఉంటారు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు రావాలి, నాకే ఎందుకుంటాయి ఈ కష్టాలు, ఇంతేనా, నా కష్టాలు పోవా అని అంటూ ఉంటారు. వాస్తవానికి ఏంటంటే, మనం ఊహ తెలిసినప్పటి నుంచి మనం పోయేంత వరకు మనతో ఎవరు ఉంటారో ఎవరు ఉండరో పక్కన పెడితే మనతో పాటు ఉండేది కష్టాలే. ఇది వాస్తవం. మన ప్రాబ్లమ్స్ మనమే క్లియర్ చేసుకోవాలి తప్ప ఎవరో ఎక్కడి నుంచో రారు. ఇది వాస్తవమే. నీ సమస్యను చూసి నువ్వు పారిపోకూడదు, నీ సమస్యను పరిష్కారం చేసుకోవాలి. ఆ మనోధైర్యాన్ని ఇమ్మని దేవుణ్ణి అడగాలి. ఇది మీరు మనసులో పెట్టుకోండి. నీ సమస్య నువ్వు తీర్చుకోవాలి తప్ప ఎవరో వచ్చి తీర్చరు. కేవలం మాటలు మాత్రమే చెప్తారు, అంతే తప్ప సమస్యను చూసి ఎప్పుడూ భయపడద్దు. ఇది మీరు మనసులో పెట్టుకోండి. అయితే చాలామంది జీవితంలో ఎంతోమంది శత్రువులు ఉంటారు. శత్రువు అనేవాడు ఎప్పుడు కూడా మనకు దూరంగా ఉండేవాడితే ఎప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. ఎవడైతే మనతో ఉండి మనం చేసే పనులు గమనిస్తూ మనం చేసేటివన్నీ వాడి మనసులో పెట్టుకొని పక్కన వాళ్ళకి వెళ్ళి మన గురించి మనం ఉన్నప్పుడు ఒకలా లేనప్పుడు ఒకలా చెప్తూ ఉంటారో వీళ్ళతో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరి మనసులో ఎలా ఉందో, ఎవరు ఎట్లాంటి వాళ్ళు ఎవరికీ తెలియదు. కానీ ఏది ఏమైనా సరే మనకెవరైనా శత్రువులు ఉన్నారు అని మన మనసు కనిపిస్తే, అది నీకు దూరంగా ఉన్న శత్రువు కావచ్చు, దగ్గరగా ఉన్న కావచ్చు, నీతో ఉన్నవాడు కావచ్చు, నీ నీడ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే ఎవరికైతే శత్రువుల నుంచి బాగా బాధపడుతూ ఉంటారో వాళ్ళు చేయవలసిందల్లా ఒకటే, నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే మీ శత్రువులు అన్నవాడు మాత్రం మీకు ఉండడు, వాడు మిత్రువుగా మారిపోతాడు. ఒకవేళ వాడు మిత్రువుగా మారకపోయినా పర్లా, మీకు మాత్రం వాడితో ఎలాంటి హాని, ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. వాడు మిమ్మల్ని ఏమీ ఎప్పటికీ ఏమీ చేయలేడు. కానీ మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇదేంటంటే మీకు కావాల్సింది ఇందులో ఒక ముఖ్యమైన వస్తువు గచ్చకాయ అంటారు దీన్ని.
చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ పూజా విధానానికి మనకు కావాల్సింది గచ్చకాయ. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ గచ్చకాయ తీసుకొని మీకు ఎంతమంది శత్రువులు ఉన్నారు, ఎవరికి కూడా జీవితంలో శత్రువులు ఎవరు ఉండకూడదని నేను కోరుకుంటా. కానీ మన ఎదుగుదల చూసి ఓర్వలేని వాళ్ళు కొంతమంది ఉంటారుగా. మనం సక్రమంగా ఉన్న వాళ్ళు ఏడుపు ఇప్పుడు మన మీద ఉంటుందిగా. ఇది నిత్య జీవితంలో సహజ సాధారణంగా ఎవరికైనా ఉంటుంది. ఆ దేవుడికే తప్పలేదు, మానవ మాత్రలో మనం ఎంత. ఒకవేళ ఎవరైనా మనకు శత్రువులు ఉంటే ఈడి మనసులో ఇది ఉంది అని మీకు అనిపిస్తే మీరు చేయవలసింది ఏంటంటే, ఎంతమంది ఉండొచ్చు, ఒకరా ఇద్దరా ముగ్గురా అని మీకు అనిపించినంత మంది అన్ని గచ్చకాయలు తీసుకొని బావి దగ్గరికి వెళ్ళాలి. గచ్చకాయ అంటే ఎంత ఉంటుంది, అంత సైజు గోలికాయ అంత ఉంటుంది అది. ఇవి ఎక్కడున్నా ఆ చెట్టు యొక్క గచ్చకాయలు మీరు సంపాదించాలి. ఈ పూజకి గచ్చకాయ తప్ప ఇంకేం పనికిరాదు. ఈ గచ్చకాయకి ఓ ప్రత్యేకత ఉంది, అదేంటో ఇప్పుడు చెప్తా. ఎంతమంది అయితే మీకు శత్రువులు ఉన్నారో అన్ని గచ్చకాయలు తీసుకొని వీళ్ళు ఒక బావి దగ్గరకు మాత్రమే వెళ్ళాలి. దీనికి బావే అవసరం. ఇక నది కానీ చెరువు కానీ కాలువ కానీ సముద్రం కానీ పనికిరాదు, ఒక బావే. ఆ బావి, ఈ బావి కూడా ఎలాంటిదై ఉండాలా, ఎవరు కొన్ని మరుగున పడ్డ బావులు ఉంటాయి, తిరక్కుంటా ఉండే బావులు ఉంటాయి, కొంతమంది దాని దగ్గరికి వెళ్ళకుండా ఉండే కొన్ని బావులు ఉంటాయి. అలాంటి బావులు అయితే ఇంకా మంచిది. అలా ఏదైనా దూరంగా ఉన్న బావి దగ్గరికి వెళ్ళి ఎవరైతే మీకు శత్రువులు ఉన్నారో ఒక్క గచ్చకాయ తీసుకొని ఎడమ చేత్తో వాడి పేరు చదివి, ఈడు నాకు శత్రువు కదా మిత్రుడిగా మారాలి అని చెప్పని ఆ బావిలో వేసే. రెండో వాడున్నాడా, వాడి పేరు చదివి ఈడు నాకు మిత్రువుగా మారాలని చెప్పి నా బావిలో వేసి. ఎంతమంది శత్రువులైతే మీకున్నారో, అది ఆడవారు కానీ మగవారు కానీ, ఆడవారు చేసినా మగవారు చేసినా ఇంతే. ఇందులో నేను చెప్పే ఒక్క మంత్రం ఉంటుంది. ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు చదివి గచ్చకాయలన్నీ లోపలేసేసి ఒకటే ఒక మంత్రం తూర్పు అభిముఖంగా నించొని క్లీం అని 9 సార్లు చెప్పండి. ఈ క్లీంకార శబ్దం 9 సార్లు చదవాలి. మీరు ఒకరి శత్రువులున్నా ఒకటి వదిలినా, 5 మంది వదిలినా, ముగ్గురిని వదిలినా అది మీ చాయిస్, ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. అలా వదిలేసిన తర్వాత మీరు తూర్పు అభిముఖంగా నించొని క్లీం అని 9 సార్లు ఆ మంత్రాన్ని చదవాలి. చదివిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. ఈ గచ్చకాయకు ఉండే ప్రత్యేకత ఏంటంటే, మీరు ఎవరి పేరు చదివి వాటర్లో వేస్తారో గోలీకాయ అంత ఉండే గచ్చకాయి గుమ్మడికాయ అంత అవుతుంది. అది కొద్ది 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 కొద్దిగా పెరిగి ఎంత అయ్యి పగిలిపోద్ది.
ఇది ఒక తాంత్రిక శాస్త్రంలో వాడే ఒక పూజ. పగిలిపోతుందంటే వాడు పగిలిపోతాడని నేను చెప్పట్లేదు, వాడిలో ఉండే చెడు ఆలోచనలు మీ మీద ఏమైతే ఉన్నాయో అవన్నీ పగిలిపోతాయి. గోలీకాయంత ఉండే గచ్చకాయ గుమ్మడికాయంత అవుతుంది. ఈ గచ్చకాయకి మాత్రమే శక్తి ఉంటుంది. ఈ శక్తికి చాలా పవర్ ఉంది. అయితే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు మిత్రులుగా మారాలి అని అంటే ఈ ఒక చిన్న మంత్రాన్ని చదివి ఆ బావిలో ఎడమ చేత్తో బావిలో వేసేసి రండి. అతి తొందరలో తక్కువ టైంలో మీకున్న శత్రువులందరూ మిత్రులుగా మారిపోతారు. ఎవరి వైపు నుంచి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ వైదొలిగిపోతాయి. ఈ చిన్నపాటి మంత్రాన్ని చదివి ఈ గచ్చకాయ బావిలో వేసి రండి, మీరే చూడండి, 100% మీకు ఎలాంటి శత్రుత్వం ఉండదు. ఇంకా నన్ను నమ్మండి, ఈ మంత్రాన్ని చదివి లోపలేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇవి ఎక్కడైనా దొరుకుతాయి, కానీ కొంచెం పల్లెటూరులో చెట్లు ఎక్కువగా ఉండే ప్రాంతంలో దొరుకుతాయి కనుక ఇది కొంచెం సేకరించుకోండి, అంతే. కృష్ణార్పణ.